సరిపోదా శనివారంతో సూపర్ డూపర్ హిట్ కొట్టి, అసలు ఈ రోజు శనివారం కాదు కాబట్టి మనం బతికిపోయాం, కానీ what a terrific performance Nani, చూసేసా నేను. simply సింప్లీ సూపర్, అసలు ఇరగదీసేశారు.
Thank you Suma గారు, thank you.
సో ఇప్పుడు ఈ సినిమా అంతా కూడా about human relationships and maths కాబట్టి మీకు బెస్ట్ స్కోరింగ్ సబ్జెక్ట్ ఏంటో చెప్పండి.
స్పెషల్ ఇంగ్లీష్ అండి.
స్పెషల్ ఇంగ్లీషా? అంటే తెలుగు లేకపోతే స్పెషల్ ఇంగ్లీష్ ఉండేది కదా.
అక్కడ ఏం రాసినా నడుస్తుంది, కథలు రాయాలి. ఎక్కువ ఎక్కువ ఆన్సర్ షీట్స్ రాసామంటే ఏదో ఒక మార్కులు వేసేస్తారు, అంతే.
ఆహాహా, కథలు.
కథలు రాయడమే, అక్కడ కథలు రాయడమే, ఇక్కడ కథలు రాయడమే.
సరే, ఇక్కడ మాకు చిన్న కథ చెప్పండి. మీరు చిన్నప్పుడు విన్న చిన్న కథ ఏదైనా జస్ట్ 2-3 లైన్లో చెప్తే చాలు. ఎలాగో మాకు
చిన్నప్పుడు సొంత కథలు ఏం లేవండి, మనం చూసిన సినిమా కథే, టైటానిక్ రాసేవాడిని.
బా గ్రేట్, అసలు టైటానిక్ని కూడా అక్కడ రాసేసారా మీరు? ఓకే, సో మీకు మీ సిస్టర్కి ఇందులో ఈ సినిమాలో బ్రదర్స్ ఇద్దరి మధ్యలో బాండింగ్ చాలా బాగుంటుంది. సో మీకు మీ సిస్టర్కి మధ్యలో ఉండేటువంటి ఆ బాండ్ లేదా incident, anything that you would recollect.
I think సిబ్లింగ్స్కి ఎవరైనా సరే సిబ్లింగ్స్ అన్నాక బాగా కొట్టుకుంటారు, అది అలాగే బాండ్ గట్టిపడుతుంది. I think వాళ్ళు మనకి ఎంత ఇంపార్టెంట్ అని మనకు తెలిసేది కొంచెం వాళ్ళు నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, వాళ్ళని ఒక సంవత్సరం చూడనప్పుడు, కొంచెం దూరం అయినప్పుడు బేసిక్గా. సో నేను అంతే, లైఫ్ అంతా బాగా కొట్టుకు తెచ్చాం. ఆ తర్వాత అది చదువుకోవడానికి యూఎస్ వెళ్ళినప్పుడు సడన్గా ప్రేమలో అసలు సిబ్లింగ్ అంటే ఏంటి, తను మిస్ అవుతున్నానని, సో అవన్నీ స్టార్ట్ అయ్యింది.
Super. Last and final question, 35 ప్లస్సా 35 మైనసా? Age కాదు, మార్క్స్.
నా ఏజా మార్క్సా? ఒక్కసారి కూడా 35 దాటలేదు అస్సలు పొరపాటు.
అంటే జస్ట్ ఇట్లా.
వీటి పాపం నేను సినిమా చూశాను, నేను అందరూ అన్ని మాటలు అంటుంటారు కదా, వీడు నాతో కంపేర్ చేస్తే వీడు బ్రిలియంట్. వీడు పొరపాటును కూడా వాడు కనీసం 1 ముందు 0 పెట్టాలా, 1 తర్వాత 0 పెట్టాలా అని డౌట్ ఉంది నాకు. అసలు 1 తర్వాత 2 ఎందుకు రావాలి, 2 ముందు ఎందుకు రాకూడదు అనే డౌట్ ఉండేది. సో ఒక రకంగా చెప్పాలంటే నేను సినిమా చూస్తున్నంతసేపు వీడితో తెగ రిలేట్ అయిపోయి ఇదేదో నా బయోపిక్ తీస్తారన్నట్టు ఫీల్ అయ్యాను.
సూపర్ సూపర్. ఫండమెంటల్స్ని క్వశ్చన్ చేస్తున్నారు చాణక్య గారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఈయన క్యారెక్టర్ పేరు చాణక్య,
నేను ప్రస్తుతానికి అన్న బయోపిక్ అన్నాడు కాబట్టి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఆయన ఫండమెంటల్స్ని క్వశ్చన్ చేసిండు కాబట్టి ఇక్కడ దాకా వచ్చిండు. సో
ఆయన బయోపిక్లో పెద్ద విలన్ మీరే, అర్థమవుతుందా? సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది అందరికీ.
విలన్లు ఉంటేనే కదా హీరోలు అవుతారు.
బా బా కొట్టేశారబ్బా మార్కులు. ఈ ఒక్క దెబ్బతో నేను స్టేజ్ మీదకి వెళ్ళిపోతున్నాను డైరెక్టర్ గారిని తీసుకొని. సార్ ఫస్ట్ కాదు, ఇంకొక 2 పిక్చర్స్ ఉన్నాయి. ఆ రాజమౌళి గారు ప్లీజ్ రండి. ఎలాగో మీరు మాకు ఇంకా ఒక 2 years వరకు దొరకరు ప్రీ రిలీజ్లో, కనీసం ఇలా ఫోటోలైనా వేసుకొని మేము సంతోషపడతాం.
అన్ని సబ్జెక్టులు చెప్పే ఒక టీచర్ ఉంటారు చూడండి, సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం, అదే ఆయన.
సూపర్, అసలు సింప్లీ సూపర్. అన్ని సబ్జెక్ట్స్కి మనం 300 రూపాయలు కట్టి వెళ్ళిపోతాం.
సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం చూడండి, that's teacher.
Okay, done. Thank you teacher, thank you. And last but not the least our Devara NTR.
ఖచ్చితంగా తెలుగు టీచర్ అండి, తెలుగు టీచర్ 100%. తారక్ కన్నా తెలుగు ఇంకెవరు నేర్పిస్తారు చెప్పండి?
ఏమంటున్నారు బా,
So I think Tarak will be the best Telugu teacher.
ఇందుకనే మీరు సినిమాల్ని ప్రొడ్యూస్ చేసి ప్రజెంట్ చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళకి ఎంత కరెక్ట్గా ఇచ్చుకోవాలో అంత కరెక్ట్గా ఇచ్చారు కదా అసలు బిరుదులు. అండ్ అంతేకాకుండా ఎప్పుడు ఈ సినిమాని ఎక్కడ మలుపు తిప్పాలో చూపించింది కూడా మీరే రాణా గారు. అంటే తెలుగు సినిమా ఈ రోజున విజయకేతనం ఆస్కర్ వరకు వెళ్ళింది అంటే you were the first person who identified it and took it and marketed Telugu films. So thank you so much.
Thank you అండి, thank you అండి, thank you sir,
Thank you. You have been truly a teacher for many people.
thank you.
ఇంత చిన్న వయసులోనే చాలా పెద్ద బాధ్యతలు వచ్చేసాయి, ఏం చేస్తాం, తప్పదు.
I know.
ఒక్కసారి సరిపోదా శనివారంతో సూపర్ డూపర్ హిట్ కొట్టి, అసలు ఈరోజు శనివారం కాదు కాబట్టి మనం బతికిపోయాం, కానీ what a terrific performance Nani, చూసేసా నేను. simply సింప్లీ సూపర్, అసలు ఇరగదీసేశారు.
Thank you Suma గారు, thank you.
సో ఇప్పుడు ఈ సినిమా అంతా కూడా about human relationships and maths కాబట్టి మీకు బెస్ట్ స్కోరింగ్ సబ్జెక్ట్ ఏంటో చెప్పండి.
స్పెషల్ ఇంగ్లీష్ అండి.
స్పెషల్ ఇంగ్లీషా? అంటే తెలుగు లేకపోతే స్పెషల్ ఇంగ్లీష్ ఉండేది కదా.
అక్కడ ఏం రాసినా నడుస్తుంది, కథలు రాయాలి. ఎక్కువ ఎక్కువ ఆన్సర్ షీట్స్ రాసామంటే ఏదో ఒక మార్కులు వేసేస్తారు, అంతే.
ఆహాహా, కథలు.
కథలు రాయడమే, అక్కడ కథలు రాయడమే, ఇక్కడ కథలు రాయడమే.
సరే, ఇక్కడ మాకు చిన్న కథ చెప్పండి. మీరు చిన్నప్పుడు విన్న చిన్న కథ ఏదైనా జస్ట్ 2-3 లైన్లో చెప్తే చాలు. ఎలాగో మాకు ఈ
చిన్నప్పుడు సొంత కథలు వెళ్ళేవాడిని, మనం చూసిన సినిమా కథే టైటానిక్ రాసేవాడిని.
బా గ్రేట్, అసలు టైటానిక్ని కూడా అక్కడ రాసేసారా మీరు? ఓకే, సో మీకు మీ సిస్టర్కి ఇందులో ఈ సినిమాలో బ్రదర్స్ ఇద్దరి మధ్యలో బాండింగ్ చాలా బాగుంటుంది. సో మీకు మీ సిస్టర్కి మధ్యలో ఉండేటువంటి ఆ బాండ్ లేదా incident, anything that you would recollect.
I think సిబ్లింగ్స్కి ఎవరైనా సరే సిబ్లింగ్స్ అన్నాక బాగా కొట్టుకుంటారు, అది అలాగే బాండ్ గట్టిపడుతుంది. I think వాళ్ళు మనకి ఎంత ఇంపార్టెంట్ అని మనకు తెలిసేది కొంచెం వాళ్ళు నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, వాళ్ళని ఒక సంవత్సరం చూడనప్పుడు, కొంచెం దూరం అయినప్పుడు బేసిక్గా. సో నేను అంతే, లైఫ్ అంతా బాగా కొట్టుకు తెచ్చాం. ఆ తర్వాత అది చదువుకోవడానికి యూఎస్ వెళ్ళినప్పుడు సడన్గా ప్రేమలో అసలు సిబ్లింగ్ అంటే ఏంటి, తను మిస్ అవుతున్నానని, సో అవన్నీ స్టార్ట్ అయ్యింది.
Super. Last and final question, 35 ప్లస్సా 35 మైనసా? Age కాదు, మార్క్స్.
నా ఏజా మార్క్సా? ఒక్కసారి కూడా 35 దాటలేదు అస్సలు పొరపాటు.
అంటే జస్ట్ ఇట్లా.
వీటి పాపం నేను సినిమా చూశాను, నేను అందరూ అన్ని మాటలు అంటుంటారు కదా, వీడు నాతో కంపేర్ చేస్తే వీడు బ్రిలియంట్ వీడు. పొరపాటును కూడా వాడు కనీసం 1 ముందు 0 పెట్టాలా, 1 తర్వాత 0 పెట్టాలా అని డౌట్ ఉంది. నాకు అసలు 1 తర్వాత 2 ఎందుకు రావాలి, 2 ముందు ఎందుకు రాకూడదు అనే డౌట్ ఉండేది. సో ఒక రకంగా చెప్పాలంటే నేను సినిమా చూస్తున్నంతసేపు వీడితో తెగ రిలేట్ అయిపోయి ఇదేదో నా బయోపిక్ తీస్తారన్నట్టు ఫీల్ అయ్యాను.
సూపర్ సూపర్. ఫండమెంటల్స్ని క్వశ్చన్ చేస్తున్నారు చాణక్య గారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఈయన క్యారెక్టర్ పేరు చాణక్య.
నేను ప్రస్తుతానికి అన్న బయోపిక్ అన్నాడు కాబట్టి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఆయన ఫండమెంటల్స్ని క్వశ్చన్ చేసిండు కాబట్టి ఇక్కడ దాకా వచ్చిండు. సో
ఆయన బయోపిక్లో పెద్ద విలన్ మీరే, అర్థమవుతుందా? సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది అందరికీ.
విలన్లు ఉంటేనే కదా హీరోలు అవుతారు.
బా బా కొట్టేశారబ్బా మార్కులు. ఈ ఒక్క దెబ్బతో నేను స్టేజ్ మీదకి వెళ్ళిపోతున్నాను డైరెక్టర్ గారిని తీసుకొని. సార్ ఉంటుందిలేండి, ఎందుకంటే మీరు షార్ప్ అన్నారు కాబట్టి. ఓకే, ఇక్కడ ఇంకొక షార్ప్ స్టూడెంట్ ఉన్నారు మనతో పాటు. ఎస్, మిస్టర్ రాణా గారు రోజు షార్ప్నర్తోనే అసలు షార్పెన్ చేసుకుంటూ ఉంటారు ఆయన బ్రెయిన్ని. ఎస్, చెప్పండి, మీరు ఆ రోజుల్లో కంబైన్డ్ స్టడీస్ ఎలా చేసేవాళ్ళు, ఎవరితో చేసేవాళ్ళు?
కంబైన్డ్ స్టడీస్ అండి అంటే సోలోగా చదవలేదండి నేను.
కంబైన్డ్ స్టడీస్
కంబైన్డ్ ఎక్కడ వస్తుంది చెప్పండి?
ఎప్పుడైనా సరే మనలాంటి స్టూడెంట్స్ సోలోగా ఏం చదవలేరు, ఎవరో ఒకళ్ళని పెట్టుకోవాలన్నమాట పక్కన.
నేనండి కంబైన్డ్ రామ్ చరణ్తో చేసేవాడిని అండి. కంబైన్డ్ బాగా కంబైన్డ్ స్టడీస్ చేసాం.
ఎలా ఉండేది ఆ కంబైన్డ్ స్టడీస్?
అంటే ఎంతవరకు అంటే అంతవరకు చదువుకున్నామండి ఇద్దరం.
అది ఎంతవరకు అంటే పంజగుట్ట వరకా లేకపోతే?
లేదు, యూసఫ్ కూడా వరకు అండి.
ఓకే, అంటే ఆ చదువుల్లో ఎప్పుడైనా గోడ దూకడాలు అలాంటివి కూడా ఏమైనా జరిగాయా?
లేదు, దూకడాలు లేవు లేదండి. అంటే లేదు, అతను యాక్చువల్లీ కరెక్ట్గా అది కరెక్టే అండి.
కిటికీ ఎలా దూకుతాడు రానా గారు? పట్టరు ఆయన కిటికీలోంచి.
ఎందుకంటే కంబైన్డ్ స్టడీస్ అని చెప్పి కిటికీ గ్రిల్ తీసేసి బయటికి దూకేసి వెళ్ళిపోయేవాళ్ళం.
వావ్, సో ఏదో ఒకటి స్టడీస్ వల్ల ఒకటి ఉపయోగపడింది మనకి. కిటికీలు తీయడం ఎలా తెలిసింది.
కార్పెంటరీ నేర్చుకున్నానండి దానివల్ల.
వెరీ గుడ్, వెరీ గుడ్. అంటే స్టడీస్ వల్ల ఏదో ఒక ఉపయోగం అయితే ఉండాలి కదా. ఓకే, సో ఇప్పుడు ఇండస్ట్రీలో ఒకవేళ కనుక వీళ్ళు టీచర్స్ అవుతే ఎవరు ఏ సబ్జెక్ట్ చెప్తే బాగుంటుందో ఒకసారి మీరు చెప్పాలి మాకు. పిక్చర్ నెంబర్ 1, రామ్ చరణ్ గారి పిక్చర్ వేయండి అమ్మా. రామ్ చరణ్ ఏ సబ్జెక్ట్ చెప్తే మంచిది other than acting?
Horse riding నేర్పిస్తే బాగుంటుందండి.
వా, that's super, yeah
So yeah, is that he can teach terrific horse riding in school.
super. Magadheera నుంచి అప్పటి నుంచి. ఓకే, నెక్స్ట్ పిక్చర్ ప్రభాస్ గారి ఫోటో ఏంటమ్మా. ఈయన ఏ సబ్జెక్ట్ చెప్తే బాగుంటుంది?
అందరితో హ్యాపీగా ఎలా ఉండాలని ఒక I think more behavioural and cultural class చెప్తే బాగుంటుందండి ప్రభాస్.
Actually I think we have a happiness ministry, అది ఇచ్చేస్తే బెస్ట్.
ఇచ్చేస్తే బెస్ట్ అండి, హ్యాపీనెస్ మినిస్ట్రీ.
కరెక్ట్. బా, yes darling Prabhas. Next picture please. Anushka గారి ఫోటో వేయండి. ఈవిడ ఏం టీచ్ చేస్తే బాగుంటుంది?
సేమ్ అండి, యాక్చువల్లీ మంచితనం టీచ్ చేస్తారండి అందరికీ.
బా,
అంటే నాకు ఇప్పుడే రీసెంట్గా నేను యాక్చువల్లీ నేర్చుకున్న జపాన్లో కొన్ని స్కూల్స్లో ఫస్ట్ థర్డ్ క్లాస్ వరకు ఫోర్త్ క్లాస్ వరకు వాళ్ళకి ఏ సబ్జెక్ట్స్ ఉండవండి. అంటే కేవలం మనుషులతో ఎలా మాట్లాడాలి, ఇళ్ళు ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి, those kind of basic subjects will be taught for life. I think she is the best person to teach that.
I think మన అందరికీ ఇక్కడ చాలా అవసరం అది.
చాలా అవసరం అండి మనకి.
మనకి యూకేజీ ఎల్కేజీ నుంచే నౌన్ ప్రొనౌన్స్ రుద్దేస్తున్నారు. ఓకే, లాస్ట్ కాదు ఇంకొక 2 పిక్చర్స్ ఉన్నాయి. ఆ రాజమౌళి గారు ప్లీజ్ రండి.
ఎలాగో మీరు మాకు ఇంకా ఒక 2 ఇయర్స్ వరకు దొరకరు ప్రీ రిలీజ్లో, కనీసం ఇలా ఫోటోలైనా వేసుకొని మేము సంతోషపడతాం.
అన్ని సబ్జెక్టులు చెప్పే ఒక టీచర్ ఉంటారు చూడండి, సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం, అదే ఆయన అండి.
సూపర్, అసలు సింప్లీ సూపర్. అన్ని సబ్జెక్ట్స్కి మనం 300 రూపాయలు కట్టి వెళ్ళిపోతాం.
సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం చూడండి, that's teacher.
Okay, done. Thank you teacher, thank you. And last but not the least our Devara NTR.
ఖచ్చితంగా తెలుగు టీచర్ అండి, తెలుగు టీచర్ 100%. తారక్ కన్నా తెలుగు ఇంకెవరు నేర్పిస్తారు చెప్పండి?
ఏమంటున్నారు బా,
So I think Tarak will be the best Telugu teacher.
ఇందుకనే మీరు సినిమాల్ని ప్రొడ్యూస్ చేసి ప్రజెంట్ చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళకి ఎంత కరెక్ట్గా ఇచ్చుకోవాలో అంత కరెక్ట్గా ఇచ్చారు కదా అసలు బిరుదులు. అండ్ అంతేకాకుండా ఎప్పుడు ఈ సినిమాని ఎక్కడ మలుపు తిప్పాలో చూపించింది కూడా మీరే రాణా గారు. అంటే.